ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము ఇరవై రెండు ఇరవై మూడు అధ్యాయాలు. మొత్తము తొమ్మిదవ స్కందంలోని ముప్పై మూడవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ అధ్యాయంలో భగవంతుడైన శంకరుని శంఖచూడుని ఇరుపక్షములయందు భయంకరమైన యుద్ధము, శంకర శంఖచూడుల యుద్ధము, శంకరుడు వదిలిన త్రిశూలముతో శంఖచూడు భస్మమవటము, సుదాముడు గోపకుని స్వరూపములో విమానము ద్వారా గోలోకమునకు చేరటము మనం తెలుసుకుంటాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, తరువాత ప్రతాపవంతుడు దానవరాజైన శంఖచూడు తల వంచి మహాదేవునకు నమస్కరించాడు. మంత్రులతో కలిసి లేచి వెంటనే రథారూఢుడయ్యాడు. అదే క్షణమున భగవంతుడైన శంకరుడు తన సైన్యమును దేవతలను యుద్ధము చేయడానికి ఆజ్ఞాపించాడు. అటువైపు సైన్య సమేతముగా శంఖచూడు కూడా రణము చేయడానికి సంసిద్ధుడయ్యాడు. స్వయముగా మహేంద్రుడు వృషపర్వునితో, భాస్కరుడు విప్రచిత్తితో యుద్ధము చెయ్యసాగారు. దుంబునితో చంద్రుడు, కాలస్వునితో కాలకి, గోకర్ణునితో అగ్నిదేవుడు, కాలకేయునితో కుబేరుడు, మయునితో విశ్వకర్మ, భయంకరునితో మృత్యువు, సంహారకునితో యముడు, వికంకునితో వరుణుడు, చంచలునితో సమీరుడు, దృష్టపృష్ఠునితో బుధుడు, రక్తాక్షునితో శనేశ్వరుడు, రత్నసారునితో జయంతుడు, వర్చస్వి గణములతో వసుగణములు, దీప్తిమంతునితో అశ్విని కుమారులు, ధూమ్రునితో నలకూబరుడు, దురంధునితో ధర్ముడు, ఉషాక్షునితో మంగళుడు, శోభాకరునితో భానుడు, పిటరునితో మన్మధుడు తలపడ్డారు. అలాగే గోధాముఖుడు, చూర్ణుడు, ఖడ్గుడు, ధ్వజుడు, కాంచీముఖుడు, పిండుడు, ధూముడు, నాంది, విశ్వుడు, పలాసుడు మొదలైన దానవులతో ఆదిత్యులను, పదకొండుగురు భయంకరమైన రాక్షసులతో ఏకాదశ రుద్రులను, ఉగ్ర చండాదులతో మహామారియును, దానవ స్త్రీలతో సకల నందీశ్వరులకును ఎంతో భయంకర యుద్ధము జరగసాగింది. ఆ మహాభయంకరమైన యుద్ధము ప్రళయకాలమును తలపిస్తూ ఉన్నది. భగవంతుడగు శంకరుడు స్వామి కార్తికేయునితో వటవృక్షము కింద కూర్చొని ఉన్నాడు. మునీంద్ర, ఇటు ఇరు పక్షముల యోధులయందు యుద్ధము భయంకరమవుతున్నది. అక్కడనే రత్నమయ భూషణములతో అలంకరింపబడిన శంఖచూడు ఒక రత్న నిర్మిత సింహాసనము మీద విరాజమానుడై ఉన్నాడు. అసంఖ్యాకులైన దానవులు అతని వెంట ఉన్నారు. యుద్ధమునందు భగవంతుడైన శంకరుని సైన్యమునందలి అనేక వీరులు దానవుల చేత పరాజితులయ్యారు. దేవతలందరూ భయపడి పారిపోయారు. వారి శరీరములు గాయముల పాలయ్యాయి. అప్పుడు స్వామి కార్తికేయుడు కుపితుడై దేవతలకు అభయమిచ్చాడు. అతని తేజస్సుతో గణములు బలమును సంతరించుకున్నాయి. తరువాత వారు స్వయముగా ఒంటరిగానే దానవులతో యుద్ధము చెయ్యసాగారు. సమరాంగణమున వారు వంద అక్షౌహిణి సైనికులను అంతము చేశారు. అనేక మంది అసురులు కమలనేత్రి భగవతి అయిన భద్రకాళి భయంకరమైన అఘాతముతో ధరాశాయులయ్యారు. తరువాత పోరు అత్యంత భీకరమయ్యింది. దానవ సైన్యము కల్లోలితమయ్యింది. అప్పుడు శంఖచూడు విమానారూఢుడై బాణవర్షమును కురిపించసాగాడు. ప్రచండ మేఘములు జలధారలను కురిపించుచున్నవా అన్నట్లు అతని బాణములు దేవసైన్యమును ముంచివేస్తున్నది. నాలుగు వైపులా భయంకరమైన దట్టమైన అంధకారము వ్యాపించింది. అప్పుడతడు ఆగ్నేయాస్త్రమును ప్రయోగించాడు. దాని ధాటికి తాళలేక దేవతలందరూ ఇటు అటు పరిగెడసాగారు. ఎవ్వరునూ యుద్ధభూమి అందు నిలవలేకపోయారు. రణరంగమున కేవలము స్వామి కార్తికేయుడే ఎదిరించి నిలిచాడు. అప్పుడు శంఖచూడుని ప్రయత్నముతో అనేక పర్వతములు, సర్పములు, రాళ్ళు, వృక్షములు అతని మీద పడసాగాయి. అతని వలన భయంకరమైన ఆయుధ వృష్టి కురియసాగింది. దానిని ఆపివేయుటకు ఎవ్వరికీ సామర్థ్యము లేదు. ఆ భయంకర దానవుడు స్కందుని దుస్సాధ్యమైన ధనువును, దివ్యరథమును, రథమునందున్న ఆసనమును చిన్న భిన్నము చేశాడు. అతని దివ్యాస్త్రముతో మయూరుని సకలాంగములు శిథిలమయ్యాయి. మరలా సూర్యునిలాగా ప్రకాశిస్తున్నట్టి ప్రాణహానికరమైన శక్తిని స్వామి కార్తికేయుని వక్షస్థలమున ప్రయోగించాడు. ఆ శక్తి తగిలినంతనే అతడు ఒక్క క్షణము మూర్ఛితుడయ్యాడు. తరువాత మూర్ఛ నుండి తేరుకొని స్వామి కార్తికేయుడు తన దివ్య ధనస్సును చేతపట్టాడు. అతనికి ఆ ధనస్సు పూర్వము భగవంతుడైన విష్ణువు కృప వలన ప్రాప్తించింది.
అతని రథము గొప్ప అమూల్యములైన ఉపకరణములతో చేయబడి ఉన్నది. అదే రథము మీద శస్త్రాస్త్రములు చేబూని ఆయన మరలా ఆసీనుడయ్యాడు. అతడు ఎంతో భయంకరముగా యుద్ధము చెయ్యటము ప్రారంభించాడు. రణము భయంకరముగా సాగుతున్నది. కానీ శంఖచూడుని పరాజితుని చేయడానికి అలివి కాలేదు. అతడు గొప్ప మాయావి. మాయను ఆశ్రయించి బాణసమూహమును వ్యాపింపచేశాడు. నారద, ఆ సమయమున సమరాంగణమునందు అతని బాణజాలముతో స్వామి కార్తికేయుడు కప్పబడినట్లున్నాడు. దానవరాజు చెంత ఎచ్చటను ఆగిపోని ఒక విచిత్రమైన శక్తి ఉన్నది. వందల కొలది సూర్యునిలాగా అది ప్రకాశిస్తూ ఉన్నది. ప్రళయకాలమునందలి అగ్నిశిఖల ఆకారము కలిగి ఉన్నది. మండుచున్న అగ్ని సమూహమా అన్నట్లుగా ఉజ్వలమై ఉన్నది. విష్ణు తేజస్సుతో చుట్టబడిన ఆ శక్తిని అతడు దోషపూరితుడై చేతపట్టుకున్నాడు. ఎంతో వేగముతో స్వామి కార్తికేయుని మీద దానిని ప్రయోగించాడు. ఆ శక్తి తాకిడితో అతడు మూర్ఛితుడయ్యాడు. అప్పుడు భద్రకాళి కార్తికేయుని తన ఒడిలో ఉంచుకొని భగవంతుడైన శంకరుని చెంతకు వెళ్ళింది. ఆ స్వామి తన జ్ఞాన ప్రభావముతో అతనిని అవలీలగా జీవింపచేశాడు. దానికి తోడు అపరిమితమైన శక్తి కూడా ప్రసాదించాడు. వెంటనే ప్రతాపవంతుడైన కార్తికేయుడు లేచాడు. అతనిని రక్షించడానికి తత్పరురాలైన భద్రకాళి మరలా యుద్ధభూమికి చేరుకున్నది. నందీశ్వరుడు మొదలగు వీరులందరూ కూడా భద్రకాళిని అనుసరించారు. సమరాంగణమున కేతించిన భద్రకాళిని చూసి శంఖచూడు ఎంతో వేగముగా అక్కడకు చేరుకొన్నాడు. దానవులు ఆమె వలన ఎంతో భయాందోళనకు గురియగుతున్నారు. వారందరికీ అతడు అభయమిచ్చాడు. అప్పుడు కాళి ప్రళయకాలీన అగ్నిశిఖా సమానయై ప్రకాశిస్తున్న అగ్నిబాణమును వదిలింది. కానీ ఆ దానవుడు నవ్వుతూ పర్జన్యాస్త్రముతో దానిని నివారించాడు. ఇలాగే కాళీ ప్రయోగించిన వరుణాస్త్రమును మహేశ్వరాస్త్రమును కూడా ఆ దానవేంద్రుడు క్రమముగా గాంధర్వ వైష్ణవాస్త్రములతో నివారించాడు. తరువాత కాళీ మంత్రపూర్వకముగా ప్రయోగించిన నారాయణాస్త్రము ఆ దానవుని సమీపించింది. వెంటనే రథము నుండి దిగి ఆ అస్త్రమునకు తన రెండు చేతులను జోడించి నమస్కరించాడు. ఆ నారాయణాస్త్రము మండుచున్న ప్రళయకాలపు అగ్నిశిఖలాగా దేదీప్యమానముగా ఉన్నది. సత్కారమును పొంది అది పైకి లేచింది. అప్పుడు శంఖచూడు భక్తిపూర్వకముగా దండములాగా క్రింద పరుండి ఆ అస్త్రమునకు ప్రణామము చేశాడు.
అది అతనిని తాకకుండా అతని మీద నుండి వెళ్ళిపోయింది. తరువాత దేవి మంత్రమునభిమంత్రించి బ్రహ్మాస్త్రమును ప్రయోగించింది. దానిని దానవేంద్రుడు తన బ్రహ్మాస్త్రముతో ఉపశమింపచేశాడు. అప్పుడు దేవి మంత్రోచ్చారణతో ఒక దివ్యాస్త్రమును వదిలింది. అప్పుడు దానవేంద్రుడు తన దివ్యాస్త్ర సమూహముతో ఆ దివ్యాస్త్రము యొక్క శక్తిని కూడా నశింపచేశాడు. అప్పుడు ఆమె మంత్రపూతమగు పాశుపతాస్త్రము చేబూనింది. దానిని వేయదల్చగనే ఆకాశవాణి ఇట్లా పలికింది: ఈ రాజు ఒక మహత్తర పురుషుడు. ఇతని భార్య పరమ సాధ్వి. ఇతనిని సంహరించు శక్తి పాశుపతాస్త్రమునకు లేదు. అతని కంఠసీమయందు శ్రీహరి మంత్రకవచమున్నంత వరకు, అతని భార్య సతీత్వము రక్షింపబడి ఉన్నంతకాలము ఇతని జరామృత్యువులు సమీపింపజాలవు. ఇది బ్రహ్మవచనములు. ఈ విధముగా ఆకాశవాణి పలుకగా తరువాత భద్రకాళి ఏం చేసిందో మనము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.